సో చాలామంది పేషెంట్స్ ఏజ్ మూలంగా వచ్చే మోస్ట్ కామన్ ప్రాబ్లం క్యాట్రాక్ట్ అనమాట. చాలామంది క్యాట్రాక్ట్ బిగిన్ అయింది మీకు అనంగానే విని కంగారు పడిపోతూ ఉంటారు. సో క్యాట్రాక్ట్ అనేది నార్మల్ ఏజింగ్ ప్రాసెస్. అంటే అసలు first of all we'll know what is cataract. Cataract అంటే మనకి లెన్స్ అనేది ఒకటి ఉంటుంది. క్లియర్ లెన్స్ అనేది ప్రతి ఒక్కళ్ళకి పుట్టుక నుంచి ఉంటుంది. కార్నియా, ఐరిస్ వెనకాల ఉండే స్ట్రక్చర్ లెన్స్ అన్నమాట. సో ఈ క్లియర్ లెన్స్ అనేది ఒపాసిఫై అయిపోతుంది అనమాట. అంటే వైట్గా అయిపోతుంది. దానివల్ల బయట నుంచి వచ్చే కాంతి కిరణాలు కంటి లోపలికి వెళ్ళవు. సో అందువల్ల ఇమేజ్ అనేది మనకి క్లియర్గా కనపడదు. సో ప్రతి ఒక్కళ్ళకి చూపు అనేది బాగా క్లియర్గా ఉండాలంటే పైన ఉండే tear film, cornea, lens, retina, optic nerve ఈ ఐదు స్ట్రక్చర్స్ కూడా అన్ని నార్మల్గా ఫంక్షన్ అవ్వాలి. సో ఈ దారిలో లైట్ వెళ్ళే ఈ పాత్వే అన్ని ఈ ఫైవ్ స్ట్రక్చర్స్ గుండా వెళ్తుంది అనమాట. కంటి నుంచి బ్రెయిన్కి వెళ్తుంది. సో ఈ ఈ దారిలో ఏ ప్రాబ్లం ఉన్నా, అంటే ఇప్పుడు నేను చెప్తున్నది లెన్స్, ఈ క్లియర్గా ఉండే లెన్స్ వైట్ అయిపోతుంది అనమాట. దాన్ని we'll call it as cataract. So we'll know when to operate cataract.